తిరుపతి తొక్కిసలాట ఘటనపై సుప్రీంకోర్టు జడ్జితో విచారణ జరిపించాలని, హైకోర్టు సీజే సుమోటోగా కేసు స్వీకరించి దర్యాప్తు చేయించాలని, బాధితులకు న్యాయం చేసే వరకు తాము అండగా ఉంటామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ స్పష్టం చేశారు. స్థానిక విఎల్పురం మార్గాని ఎస్టేట్స్ వైసీపీ కార్యాలయంలో శనివారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తిరుపతి తొక్కిసలాట ఘటనకు టీటీడీదే పూర్తి బాధ్యత అని, అందుకే వెంటనే బోర్డును రద్దు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ప్రభుత్వమే బోర్డును రద్దు చేయాలని తేల్చి చెప్పారు. ఇద్దరు అధికారులను సస్పెండ్ చేసినంత మాత్రాన నేరం మాఫీ కాదన్నారు. భక్తులను జైల్లో ఖైదీలుగా, జూలో జంతువుల మాదిరిగా నిర్బంధించి వారికి కనీస వసతులు కల్పించలేదు. ఆహారం, తాగునీరు కూడా ఏర్పాటు చేయలేదు. చివరకు పిల్లలకు పాలు కూడా పంపిణీ చేయలేదన్నారు. నేరం చేసిన వారిని చట్టం ముందుగా దోషులుగా నిలబెట్టాల్సిందే. నిందితులను శిక్షించేదాకా బాధితుల పక్షాన మా పార్టీ పోరాడుతుందన్నారు. తిరుపతిలో ఇంత దారుణ ఘటన జరిగితే బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్నవారు ఒకరిపై ఒకరు నిందలు మోపుకోవడం మరింత జుగుప్సాకరంగా ఉందన్నారు. తొక్కిసలాటలో ఆరుగురి మరణానికి కారణమైన ప్రభుత్వం తమ చేతగానితనాన్ని మా నాయకుడు జగన్పై నెట్టాలని చూస్తోందని ఆరోపించారు.
వైకుంఠ ఏకాదశి టోకెన్స్ వేస్తామని చెప్పేసి మూడేమో టీటీడీకి సంబంధించిన ప్రదేశాల్లో మూడు ప్రదేశాలు, మిగతా ఐదు ప్రదేశాల్లో గవర్నమెంట్ స్కూల్స్ అనో మన ఎలక్షన్స్ పోలింగ్ జరిగితే ఎలాగైతే నుంచోబెడతారో ఆ ప్రక్రియ ప్రకారం నుంచోబెట్టారు. ఇక్కడ ప్రధానంగా పద్మావతి పార్క్లో ప్రజలందరినీ కూడా భక్తులు వివిధ ప్రాంతాల నుంచి వచ్చారు. వాళ్ళందరినీ కూడా తీసుకుని వెళ్ళి పద్మావతి పార్క్, అక్కడేమో బైరాగి పట్టడి అని ఒక ప్లేస్ ఉంది, అందులో టోకెన్స్ ఇష్యూ చేసే కార్యక్రమం. ఈ పద్మావతి పార్క్లో ఉదయం ఎనిమిది గంటల దగ్గర నుంచి ప్రజలందరినీ కూడా దాని లోపల వేసేసి ఆ పద్మావతి పార్క్ గేట్ తాళాలు వేస్తారంట. ఎంత ఆశ్చర్యకరం అంటే, పోనీ తాళాలు వేసిన వాళ్ళు ఆ లోపల సౌకర్యాలు ఏమన్నా కల్పించారని అంటే అది లేదు. అంతే ఇంత దారుణంగా వ్యవహరిస్తూ మరి సుమారుగా ఏడుగురు చనిపోయారు, ఇంతమంది ప్రజలు క్షతగాత్రుల కిందన ఉన్నారని అంటే ఎంత బాధాకరం అండి. నాకు ఒకటి తెలియని అంశం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేశారు కదా, ఇప్పుడు దాకా ఒక పదిహేను సార్లు వైకుంఠ ఏకాదశికి ఆయన ముఖ్యమంత్రి కింద ఉన్నాడు. క్రౌడ్ మేనేజ్మెంట్ చేయడం చేత కాదండి. గతంలో ఎన్నడైనా ఈ పరిస్థితులు ఉన్నాయా? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడు ఎప్పుడైనా ఈ పరిస్థితులు ఉన్నాయా? మీరు సుమారుగా లక్ష పైన లక్ష ఇరవై వేల మందికి టోకెన్లు వేయాలని మీరు కార్యక్రమం చేసినప్పుడు మ్యాక్సిమం ఆన్లైన్లో చేయొచ్చు కదా. ఇదేమి ఆన్లైన్ ఈ మధ్యకాలంలో మామూలు కామన్ ప్రజలే ఫోన్పేలు చేస్తున్నారు, డైరెక్ట్గా క్యూఆర్ కోడ్ స్కాన్లు చేస్తున్నారు.
ఎవరికైనా అర్థమవుతుంది. ఒకవేళ మీరు డైరెక్ట్గా సేల్ చేయాలి అని అనుకుంటే దానికి ఒక నిర్దిష్టమైన సారీ డైరెక్ట్గా మీరు టికెట్లు ఇవ్వాలి అని అనుకుంటే దానికి ఒక నిర్ది నిర్దిష్టమైన ప్రణాళిక ఉండాలి. నాకు ఒకటి అంశం ఏంటంటే, ఈ తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఇండిపెండెంట్ బాడీ. ఈ ఇండిపెండెంట్ బాడీలో గవర్నమెంట్ జోక్యం ఎంతవరకు ఉంటుందండి? కిందన ఈ ఘటన జరిగింది, ఘటన జరిగినప్పుడు కిందన గవర్నమెంట్ యొక్క బాధ్యత ఉంటుంది, పూర్తి స్థాయిగా పోలీస్ యొక్క బాధ్యత ఉంటుంది, తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క బాధ్యత కూడా ఉంటుంది. ఆ మాత్రం క్రౌడ్ మేనేజ్మెంట్ ఒక ఐదు వేల మంది ప్రజలు ఉన్న చోట ఒక క్రౌడ్ మేనేజ్మెంట్ చేయలేరండి. ఉదయం నుంచి పార్కులో వేయాల్సిన అవసరం ఏంటి అని అడుగుతున్నా. ఉదయం ఎనిమిది తొమ్మిదింటికల్లా ప్రజలు వచ్చేసారంట, వాళ్ళందరినీ పార్కులో వేసేసి తాళాలు వేస్తారంట.